అందుకని ధర్మిష్ఠులు యెహోవాకు హేయులు, ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపువాడు కనుక గర్వం అనేది ఎక్కడా మనం కనబడనివ్వద్దు. ఆ గర్వం అనే మనస్సు మనలోకి రానివ్వద్దు. మనం ఏదైనా కలిగి ఉన్నామంటే దేవుని కృపని నమ్మి ముందుకు సాగిపోవడం మనకి ఆశీర్వాదకరం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. నాలుగవదిగా చదవండి.
దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మింగివేయనట్లును, మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయనట్లును, ఖడ్గము వంటి పళ్ళను, కత్తుల వంటి దవడ పళ్ళను గలవారి స్థలము కలదు.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇది కీడు చేయు ఆత్మ, ఇది కీడు చేసేటటువంటి ఆత్మ. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో లేదా దేవుని యొక్క సంఘంలో ప్రేమ, విశ్వాసము, పరిశుద్ధత, దేవుని చిత్తము మొదలైనటువంటివే ఉండాలి. అంతకు మించి వేరొక ఆత్మ మన మీద పని చేయకూడదు. చూడండి, యాకోబు పత్రిక 3వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుదాం.
అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము.
అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము.
ఎవడైనను మాట యందు తప్పని యెడల
ఎవడైనను మాట యందు తప్పని యెడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరచుకొన శక్తి గలవాడగును.
అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మాటలు జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన మాటలు కొద్దిగా ఉండాలి. కొంతమంది ఏదో ఒకటి అంటారు, ఏదో ఒకటి అంటారు అని <laughs> నేను అంట కాలేదక్క, పెట్టడం లేదా? హల్లెలూయా. ఏదో ఒకటి అంటారు, ఎదుటి మనిషి ఎటకారంగానో ఏదో ఒకటి అంటారని <laughs> నేను అట్ట అనలేదు అక్క. కత్తిపోటు వంటలు మాటలు, కత్తిపోటు మాటలు వంటి మాటలు మాట్లాడువారు కలరు అని రాయబడింది బైబిల్లో. మాటలతోనే హింసిస్తారు. అది ఒక ఆత్మ. బీదలను మింగివేయాలని చూసే ఒక ఆత్మ. బీదలను చూస్తే ఉన్న వాళ్ళకి భలే ఆట. ఎలా ఉంటుందంటే, ఎలిక్కను పిల్లికి ఆట ఉంటుంది చూసారా? ఎలిక్కి పిల్లికి ఉన్నటువంటి ఆట. అలాగా దేవుడు ఆనాడే రాయించాడు. ఆనాడే ఈ రోజున మన దేశం మీద పనిచేస్తుంది, మన దేశం మీద పనిచేస్తుంది. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డారా, జాగ్రత్త. భారతదేశంలో రేపు జరగబోయే ఎలక్షన్లో ధైర్యంగా చెప్తున్నాను, నాకేం భయం లేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మరలా కనుక వస్తే మోడీ ప్రభుత్వం మరలా కనుక వస్తే వాళ్ళు చేయబోతున్న కార్యక్రమం ఒకటే, ఫస్ట్ ఎస్సీ ఎస్టీ బీసీలకి ఓటు హక్కు తీసేస్తారు, ఓటు హక్కు తీసేస్తారు, రేషన్ కార్డు తీసేస్తారు, ఆధార్ కార్డు తీసేస్తారు. అసలు నువ్వెవడో అంటానికి లేదు. అలాంటి పన్నాగం పన్నుతూ ఇవాళ వాళ్ళు నడుస్తున్నారు విధానం. కారణం ఏంటంటే బీదలను హింసించు తరము కలదు. అది ఒక ఆత్మ దేశం మీద వాళ్ళు పనిచేస్తా ఉంది. వాళ్ళ చేతుల్లో పెట్టడం ఏంటో మనం ఓటు, మనం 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 ఆ నాలుగు కులాలు ఉన్నాయంట. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్త. ప్రార్థన చేయవలసినటువంటి సమయం ఇది. ప్రార్థన చేయవలసినటువంటి సమయం ఇది. నీకున్నటువంటి దేవుడిచ్చే స్వాతంత్రాన్ని దాన్ని పాడు చేయబోతున్నారు అంతే. చదవడానికి వీలు లేదంటాడు, నీకు ఏ కాలేజీ సీట్ ఇవ్వదు. మొన్న ఒకడు అసలు పబ్లిక్ అని చెప్తున్నాడు, ఎవడైతే ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యోగాలు చేస్తున్నాడో ఆ ఉద్యోగాలన్నీ తీసేసేస్తాం, వాళ్ళని తీసేసి చెల్ల పంపించేసి ఆ ఉద్యోగాలు మేము చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు అంత ఎదురు చూస్తున్నారు. ఏంటిది? బీదలను హింసించే ఒక తరం రాబోతా ఉంది, వచ్చింది అసలు ఆల్రెడీ. మణిపూర్ ప్రాంతంలో వాళ్ళు ఏం చేశారు? మన దాకా జరిగినటువంటి విషయం, మణిపూర్ ప్రాంతంలో జరిగిన విషయం, చర్చిలు పడగొట్టి ఆ యొక్క ఆ తక్కువ కులాలు వాళ్ళు ఆరాధించుకునే దేవుడు అని చెప్పి వాళ్ళ నానా హింసలు పెట్టి చంపి ఆడవాళ్ళు ఊరేగించి, ఇంకా మీరు చూడలేదా, ఒక ఉన్న కులం వాడు ఒక లేని వాడిని అలా కూర్చోబెట్టి వాడి మీద ఉచ్చబోస్తున్నాడు, వాడు ముఖం పడుతుంది తుడుచుకుంటున్నాడు. ఎవరు మాట్లాడి కీడు చేయు ఆత్మ దేశం మీద పనిచేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ స్వాతంత్రాన్ని మనకి ఇచ్చాడు. కొన్ని కొన్ని తరాలకు ముందు ఈ స్వాతంత్రం మనకు లేదు. నిజం చెప్పాలంటే మిషనరీలు అనేవాళ్ళు వచ్చిన తర్వాత, అంటే క్రైస్తవ మిషనరీలు వచ్చిన తర్వాత మనకంటూ గుడి బడి ఏర్పాటు చేశారు. హల్లెలూయా.
ఈ ఊర్లో బడి ఎక్కడ ఉందండి? బడి ఎక్కడ ఉంది? పల్లిలోనే ఉంది బడి. తర్వాత ఆడకు పోయింది కానీ అసలు బడి ఎక్కడ ఉంది? గుడెంపటి బడి. జూపులో గుడెంపటి బడి, చిల్లింగపల్లిలో గుడెంపటి బడి, మునిపల్లిలో గుడెంపటి బడి. ఎవడిచ్చాడు ఈ చదువులు? ఈరోజు ఒక స్థాయికి రావడం గల కారణాలు ఏంటి? దేవుడిచ్చిన కృప. మళ్ళా ఈ బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళకి ఎందుకు అసలు, వీళ్ళు వాళ్ళు మనతో పాటు వచ్చి కూర్చుంటున్నారు ఉద్యోగాల్లో, తీసేయాలి. పార్లమెంట్లో 400 సీట్లు వచ్చారంట, తీసేస్తారు. ఒకే ఆమోదం చేసేసి తీసేస్తారు. కనుక ప్రార్థన చేయవలసిన సమయం ఆసన్నమైంది. హల్లెలూయా. నెమ్మదిగా ఉంటున్నాం అనుకుంటున్నారేమో, జాగ్రత్త. ఆ ప్రభుత్వం వచ్చిందా ఖచ్చితంగా ఉద్యోగాలు మొత్తం తీసేయండి, ఎడకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోవాల్సింది, ఎవరు మాట్లాడతారు. బీదలను కష్టపెట్టి తరం ఒకటి రాబోతా ఉంది, వచ్చింది ప్రియ దేవుని బిడ్డ. వారు బీదలను కష్టపెట్టడం, వారిని దుఃఖపెట్టడమే వాళ్ళ ఆలోచన. అదొక స్పిరిట్, అదొక ఆత్మ అన్నమాట, అదొక ఆత్మ. కనుక ఈ అంచు దినాల్లో ఏ ఆత్మలు పనిచేస్తున్నాయి? తల్లిదండ్రులకు అవిధేయులైనటువంటి ఆత్మ, రెండవది గర్వపు ఆత్మ, మూడవది బీదలను కష్టపెట్టేటటువంటి ఆత్మ, నాలుగవది స్వార్థపు ఆత్మ, తమంతకు తామే నీతిమంతులు అనుకునేవాడు. కనుక ప్రియ దేవుని బిడ్డారా, ఇలాంటి ఆత్మల నుంచి దేవుడు మనకు విడుదల దయచేసి మనమందరం కూడా దేవుని ఆత్మచేత నడిపించబడదాం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎందరూ దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారని రాయబడింది. కనుక దేవుని ఆత్మ చేత దేవుడు మనల్ని నడిపించినట్లుగా మనమందరం ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, మహోన్నతుడా మీకు స్తోత్రాలు, సర్వోన్నతుడా మీకు స్తోత్రాలు, సర్వశక్తి గల దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి మీకు స్తోత్రం, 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 స్తోత్రం.